ఇద్దరి నేతల మధ్య సయోధ్య కుదిరిందా? అమరావతిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఈ రోజు మదనపల్లె నేతలతో సమన్వయ సమావేశం నిర్వహించిన టీడీపీ అగ్రనేతలు. గత కొంతకాలంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చినబాబుల మధ్య విభేదాలతో సతమతమవుతున్న కార్యకర్తలు, పార్టీ ప్రతిష్ట దిగజారిపోతున్న తరుణంలో అధిష్టానం సీరియస్గా పరిగణించి ఇద్దరి నేతలకు గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్లు సమాచారం. టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసులు అధ్యక్షతన జరిగిన మదనపల్లి నాయకుల సమన్వయ కమిటీ సమావేశంలో అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, జోన్ నాలుగు ఇన్ఛార్జి దీపక్ రెడ్డి, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు జగన్మోహన్ రాజు, మదనపల్లె పరిశీలకులు శివరాం ప్రతాప్లతో కలిసి తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు మరియు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఇద్దరూ సమన్వయం చేసుకుని ముందుకు వెళ్లాలని సూచించిన నేతలు.